దేశంలోనే అత్యంత వర్షాభావ పరిస్థితులు ఉండే రాయలసీమ, ఇటు కర్ణాటకలో విజయనగర కానీ, బళ్ళారి కానీ, గదగ్ కానీ ఇవి జిల్లాలు ఎప్పుడు కూడా మెట్ట పంటలు దైవాధీనంగా మారుతూ ఉంటాయి. సకాలంలో వర్షాలు రాక, పంటలు సక్రమంగా పండక రైతులు పంట పెట్టుబడులను నష్టపోవడం సర్వసాధారణంగా జరిగే విషయం ఈ ప్రాంతంలో. ఇలాంటి కరువు పీడిత జిల్లాలకు సాగునీటిని, తాగునీటిని అందించే వరప్రసాదిని తుంగభద్ర రిజర్వాయర్. ఈ ఏడాది జూలైలోనే రిజర్వాయర్ నిండడం, వర్షాలు పైభాగంలో భారీగా కురవడం రైతుల్లో ఒక నమ్మకాన్ని, భరోసాను నింపాయి. ఈ ఏడాది నీటి కొరత ఉండదు, పంటలు పూర్తి స్థాయిలో మేము పండించుకోగలుగుతామనే నమ్మకం రైతులందరిలోనూ నిండుకున్న నేపథ్యంలో నిండుకుండలా ఉన్న తుంగభద్ర రిజర్వాయరు పంతొమ్మిదవ నంబర్ గేటు కొట్టుకుపోయింది ఈ నెల పదో తేదీ. ఒక్కసారిగా అందరం కూడా దిగ్భ్రాంతికి గురయ్యాం. ఆ గేటు నుంచి ముప్పై ఒక్క వేల క్యూసెక్కుల నీరు కిందికి పోతుండడంతో పాటు ఆ గేటు పైన నీటి ప్రవాహము ప్రభావం పెరిగి ఇంకా ఏదైనా అనర్థం జరుగుతుందేమోని మిగతా గేట్లన్నీ కూడా తెరిచి దాదాపు తొంభై తొంభై ఐదు వేల క్యూసెక్కుల నీటిని ప్రతిరోజు దిగువకు పంపాల్సి రావడం అత్యంత బాధాకరంగా మేము ఆ రోజు భావించాం. మొదటి రోజు ఇంజనీరింగ్ నిపుణులు మేము ఇక్కడికి వచ్చినప్పుడు పదమూడు వందల పన్నెండు క్రస్ట్ స్థాయికి తీసుకొచ్చి తర్వాత ఆపరేషన్స్ స్టార్ట్ చేస్తామని చెప్తే మేమంతా చాలా బాధపడ్డాం. అంటే దాదాపు అరవై అరవై ఐదు టీఎంసీల నీరు వృధాగా కిందికి పోతుంది, మిగిలే నలభై నలభై ఐదు టీఎంసీలతో ఏ రకంగా మన పంటలు పండించుకోవాలా, ఏ రకంగా మన తాగునీటి సమస్యను తీర్చుకోవాలని అంతా చాలా బాధపడుతూ వెళ్ళాం. కానీ విషయం తెలిసిన మరుక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి మనమందరం కూడా ఒక రకంగా ఆలోచన చేస్తే, అంటే క్రస్ట్ లెవెల్ వరకు నీళ్లు కిందికి పోతే తప్ప మళ్ళీ ప్రత్యామ్నాయ గేటు ఏర్పాటు చేయలేమని నిపుణులందరూ కూడా చెప్తున్న సందర్భంలో క్రస్ట్ గేట్ల అమెరికాలో నైపుణ్యం కలిగిన కన్నయ్య నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారు తుంగభద్ర రిజర్వాయర్కి పంపించారు. హుటాహుటిన ఆయన ఇక్కడికి వచ్చి అధికారులతో మాట్లాడి పరిస్థితిని పరిశీలన చేసిన తర్వాత నీటి ప్రవాహంలోనే ప్రత్యామ్నాయంగా ఎలిమెంట్స్ ఏర్పాటు చేయొచ్చు, అంటే నాలుగు అడుగుల ఎత్తుతో ఇరవై అడుగుల గేటు స్థానంలో ఐదు ఎలిమెంట్లను ఏర్పాటు చేయాలని ఒక ప్రతిపాదన సిద్ధం చేయడం, చకచక సిడబ్ల్యూసి నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి అనుమతులు రావడం, పనులు ప్రారంభం చేయడం, గురువారం నాటికి గేట్లు సిద్ధం కావడం మనం చూసాం. సిద్ధమైన గేటు అమర్చాలంటే చాలా సమస్యలు వచ్చాయి. కానీ దేవుడు కరుణించాడు. కన్నయ్య నాయుడు గారి కృషి ఫలించింది. ఆపద్బాంధవుల్లాగా కన్నయ్య గారి నేతృత్వంలో ఇంజనీరింగ్ నిపుణులందరూ కూడా రైతులను ఆదుకోవడానికి అహోరాత్రాలు శ్రమించి ఈరోజు ఐదు ఎలిమెంట్లను విజయవంతంగా అమర్చడం జరిగింది. దీంతో మామూలుగా అయితే మొదటి ఎలిమెంటు నాలుగు అడుగుల ఎత్తులో మనము అమరిస్తే అరవై నాలుగు టీఎంసీల దాకా నీటిని నిల్వ చేసుకునే దానికి అవకాశం ఉంటుందని మొదట భావించాం. ఈరోజు ఐదు ఎలిమెంట్లను అమర్చడం వల్ల డెబ్బై ఐదు టీఎంసీల నీటిని మనం చూస్తూ ఉన్నాం కల్లారా. అట్లాగే ఉదయం దాకా యాభై వేల క్యూసెక్కులు వచ్చింది, ఇప్పుడు మళ్ళా సగానికి పడిపోయింది. కానీ ఇన్ఫ్లో ఖచ్చితంగా ఈ సీజన్లో మళ్ళా తుంగభద్ర రిజర్వాయర్ నిండుతుందని ఎంతో ఆశ పెట్టుకున్నాం. ఆ రకంగా నిండే విధంగా చూడాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. పంటల వరకు ఇబ్బంది లేకుండా నీళ్లు అందుతాయని మేము ఆశపడతా ఉన్నాం. ఈ కృషిలో చొరవ చూపిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి ఏడు పదుల వయసులో అహోరాత్రులు ఇక్కడ శ్రమించి ఈ గేట్లను ఏర్పాటు చేయడంలో తన నైపుణ్యాన్ని ప్రదర్శించి రైతులకు ఆపద్బాంధవుడిగా నిలిచిన కన్నయ్య నాయుడు గారిని, ఆయన బృందాన్ని, ఇక్కడ ఉన్న ఇంజనీరింగ్ అధికారులను అందరినీ కూడా మేము పేరు పేరున అభినందిస్తూ ఉన్నాం, కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళందరి కృషితో ఈరోజు రైతులందరిలో కూడా ఒక నమ్మకం ఏర్పడింది. మా పంటలు ఖచ్చితంగా పండుతాయి, పంటలకు కావాల్సిన నీళ్లు మా రిజర్వాయర్లో నిల్వ ఉంది అనే భరోసా నమ్మకం కలుగుతూ ఉంది. కాబట్టి ఈ శ్రమలో ఈ అద్భుతంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgamrdgnews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.